ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం.
ఈ 2025 సంవత్సరంలో ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చింది? భోగి సంక్రాంతి పండుగలు ఎప్పుడు వచ్చాయి? నెలగంట ఎప్పుడు పెడతారు? గోదా కళ్యాణం ఎప్పుడు చేస్తారు? పెళ్లి కాని పిల్లలు శీఘ్ర వివాహం కోసం ఏం చెయ్యాలి? ఈ మాసంలో ధనుర్మాసం ఎప్పుడు ముగుస్తుంది? ఈ ధనుర్మాసం యొక్క విశిష్టత ఏమిటి? పెళ్లి కాని పిల్లలకి ఈ మాసం ఎందుకంత ప్రత్యేకమైనది అన్న విషయాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. సూర్యుడు ధనస్సు రాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి
ధనుర్మాసం అనేది ప్రారంభమవుతుంది. మళ్ళీ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తర్వాత
ఈ ధనుర్మాసాన్నే పండగ నెల పెట్టటం, నెలగంట పెట్టటం, నెల పట్టటం అని కూడా అంటారు. గోదా అమ్మవారు ఈ నెల మొత్తము శ్రీరంగనాథుణ్ణి పూజించి ఆ స్వామివారిని భర్తగా పొందింది. అందుకని పెళ్లి కాని యువతలు ఈ గోదా అమ్మవారిని, శ్రీకృష్ణుని పూజించి కోరుకున్న వ్యక్తిని భర్తగా పొందుతారు. ఈ ధనుర్మాసంలో మధుసూదనుణ్ణి పూజించి మంచి భర్తని పొందవచ్చు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో గోదా అమ్మవారు మార్గళి వ్రతం పేరుతో మధుసూదనుణ్ణి కొలుస్తుంది.
ధనుర్ సంక్రమణం జరిగే రోజున
నదీ స్నానాలు, జపాలు, పూజలు చేయటం చాలా మంచిది. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వారికి దైవ అనుగ్రహం కలుగుతుంది. సాక్షాత్తు భూదేవి అవతారమైనటువంటి గోదాదేవి రచించినటువంటి దివ్యమైన ప్రబంధమే తిరుప్పావై. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రం, పావై అనగా వ్రతం అని అర్థం. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని మధుసూదనుడుగా పూజించి లేదా పులగాన్ని, తర్వాత 15 రోజులు దధ్యోజనాన్ని నైవేద్యంగా ఆ మధుసూదనుడికి సమర్పిస్తారు. మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి శ్రీ వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు. ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పిస్తే స్త్రీలకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది అని పురాణ వచనం. అంతటి పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అని అంటే, ధనుర్మాసం ప్రారంభం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. 2025 సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ మంగళవారం రోజున మధ్యాహ్నము 1:03 సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే ధను సంక్రమణము అని అంటారు. ఈ రోజు నుంచి ధనుర్మాసము ప్రారంభమై సంక్రాంతి పండుగతో ముగుస్తుంది. అంటే 2025 సంవత్సరం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, 2026వ సంవత్సరం జనవరి 14వ తేదీ బుధవారము రాత్రి 9:11 సూర్యుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే మకర సంక్రమణం అని అంటారు. అంటే ఈ రోజుతోటి ధనుర్మాసం ముగిసిపోతుంది. అయితే సూర్యుడు రాత్రి సమయంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి మరుసటి రోజు అంటే జనవరి 15వ తేదీ గురువారము మనము మకర సంక్రాంతిని జరుపుకుంటాము. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అలాగే భోగి పండుగ రోజున గోదాదేవి కళ్యాణాన్ని జరుపుకుంటాము. ఈరోజు అంగరంగ వైభవంగా గోదా రంగనాథ స్వామి వార్ల యొక్క కళ్యాణాన్ని జరుపుకుంటాము. నెలగంట ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది అని అంటే 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ మంగళవారం నుండి 2026వ సంవత్సరం జనవరి 14వ తేదీ బుధవారము భోగి పండుగ వరకు ఈ నెలగంట అనేది ఉంటుందండి.
ఈ ధనుర్మాసంలో సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతో కలిసి వచ్చి ఉత్తర ద్వార దర్శనం గుండా భక్తులకి దర్శనమిస్తారు. అంతటి పరమ పవిత్రమైనటువంటి ఈ ముక్కోటి ఏకాదశి ఈ ధనుర్మాసంలో ఎప్పుడు వచ్చింది అని అంటే 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 30వ తేదీ మంగళవారము ఈ ముక్కోటి ఏకాదశి పండుగ అయితే వచ్చిందండి.
ఈ ధనుర్మాసం పండుగ నెల రోజులు కూడా ఇంటి ముందు పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ రంగురంగుల రంగవల్లులను దిద్దుతారు. ఈ ధనుర్మాసం సౌర్యమానానికి సంబంధించినటువంటి పండుగ. మనము తెలుగువారం చంద్రమానాన్ని అనుసరించి పండుగలు జరుపుకుంటాము. కాబట్టి దీనికి గుర్తుగా ముగ్గుల మధ్యలో చంద్రవంకని తీర్చిదిద్దుతాము. అలాగే ఈ రోజు నుంచి గీతల ముగ్గులు మాత్రమే వేస్తారు. ఈవెంట్ ఈ వీడియోలో ధనుర్మాసం యొక్క ప్రారంభము, ముగింపు తేదీలు, విశిష్టత, ముఖ్యమైన పండుగలు, వాటి తేదీల గురించి వివరించానండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా వీడియోలు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.